Hello guys, welcome to my channel. నేను మీ హేమ. ఈరోజు మన రెసిపీ నెల్లూరు వంకాయ బజ్జీ అండి. నేను ఒక కాల్ కిలో వంకాయలకి ఒక పది పదహైదు మిరపకాయలు, మూడు టమాటాలు, ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి ఒక చిన్న కూర గిన్నెలో వేసేసుకుందాం. అడిషనల్గా మనం ఏ మిరప్పొడి వాడట్లేదండి. మీకు మిరపకాయలు ఎక్కువ అనిపిస్తే తగ్గించుకోవచ్చు. చివరగా ఒక గిన్నెలో వాటరు, వాటర్లో కొంచెం కల్లుప్పు వేసుకొని వంకాయలు తరిగి పెట్టేసుకోవాలండి. వంకాయలు కరుణెక్కిపోతాయి కదా, అందుకని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఒక పెద్ద బౌల్లోకి మార్చేసుకుందాం. మార్చేసుకొని కొంచెం కరివేపాకు నలిపి దాంట్లో వేసేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసేసుకుని ఒక two hundred M L water add చేసి మూత పెట్టి స్టవ్ మీద ఉడికించుకోవడమేనండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి ఉడికిందా లేదని. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు అంతగా ఉడకలేదు, అందుకని మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించాను. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్, మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా అయ్యింది. ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయిందండి. వంకాయ బాగా మెత్తబడిపోయింది, అలాగే మామిడికాయ కూడా బాగా మెత్తబడింది. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఎనుపుకోవడమే. అన్నీ కలిసేలా ఎనుపుకుంటే సరిపోతుందండి, మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు. వంకాయలు మామిడికాయలు అలా పంటి కింద తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే వంకాయ పులుసు, వంకాయ ఇగురు, వంకాయ వేపుడు, గుత్తి వంకాయ ఇలాగే కాకుండా ఒక్కసారి ఈ నెల్లూరు స్టైల్ వంకాయ బజ్జి ట్రై చేయండి, అస్సలు వదలరు. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మేమైతే దీంతో కొర్రలు రాగి సంగటి చేశాను. రాగి సంగటిలోకి ఇంకా అద్భుతంగా ఉన్నింది. అంతేనండి, ఇంకా మనం పోపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అవి చిటపటమన్నాక కొంచెం జీలకర్ర, అవి చిటపటమన్నాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసి బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ కలర్ మారేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నెల్లూరు వంకాయ బజ్జీలో మేము వెల్లుల్లి వేసుకోమండి, మీకు ఇష్టము అని అనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇలాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులో ఉప్పు మిరపకాయలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటారు కదా, అదే నేను అవి కూడా యాడ్ చేసుకున్నాను. మన పోపు రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఎనిపి పెట్టుకున్న వంకాయ బజ్జీని దీంట్లో కలుపుకోవడమే. అంతేనండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, వంకాయ పలుకులు తగులుతూ టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ, సంగట్లో కానీ, చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మీరు నాన్ వెజిటేరియన్స్ అయితే ఈ వంకాయ బజ్జీతో పాటు ఎండి చేప వేయించుకొని తింటే ఉంటుంది అద్భుతమైన టేస్ట్. మేమైతే ఈరోజు కొర్రలతో రాగి సంగటి చేసామండి. దాంతో వంకాయ బజ్జీని పేరప్ చేసుకొని టేస్ట్ చేస్తున్నాం.
మ్మ్. సూపర్గా ఉంది నెల్లూరు వంకాయ బజ్జి అండి. చూడండి, ఇలాగే చేసుకోండి, తినండి.
ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.